హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన AP లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే మనం ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన AP లో త్వరలో ఏవైతే సూపర్ 6 హామీలు అయితే ఉన్నాయో నెరవేర్చడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. సో దీంట్లో భాగంగా మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. అలాగే ఎప్పుడు దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పేసి కూడా డౌట్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి రేషన్ కార్డ్స్ యొక్క పరిస్థితి ఏంటి, సో ఇవి ఉపయోగపడతాయా లేదా కొత్తవి ఇవ్వడం అయితే జరుగుతుందా అని చెప్పేసి కూడా డౌట్స్ అయితే ఉన్నాయండి. సో వీటికి సంబంధించి ఈ అప్డేట్లో మనం పూర్తిగా తెలుసుకుందాము. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డ్స్ మీ అందరూ చూస్తుంటే ఉంటారు. సో ఆల్రెడీ ఉన్న వాళ్ళకు కూడా సో కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇచ్చారు ప్రింట్ చేసి. సో ఎందుకంటే ఆ ప్రభుత్వం యొక్క లోగో కానీ అలాగే జగన్ యొక్క బొమ్మ కానీ అందులో ఉండడం అయితే జరిగింది. సో అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఆ రూపంలో అయితే రేషన్ కార్డ్స్ అయితే వచ్చాయి కదా. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే సో కంపల్సరీగా ఇలాంటివి యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కంపల్సరీగా రేషన్ కార్డుని అయితే చేంజ్ చేస్తారండి. అలాగే మనకి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోబోతున్నారో, కొత్తగా ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు కూడా తప్పకుండా ఈ రేషన్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కంపల్సరీగా వీటిలో అయితే మార్పులు అయితే వస్తాయండి. ఎందుకంటే మనకు జగన్ ప్రభుత్వానికి ముందు ఏవైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో సో అవి కూడా చేంజ్ చేసి మళ్ళీ మనకు వాలంటరీ వ్యవస్థ ద్వారా కొత్త రేషన్ కార్డు అయితే ఇచ్చారు కాబట్టి సో అదేవిధంగా ఈసారి కూడా చేంజ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే మనకు జూలై నుంచి ఏవైతే కొత్త రేషన్ కార్డ్స్ అలాగే మనకు పెన్షన్స్కి సంబంధించి కంపల్సరీగా ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది. సో ఎవరైతే ఈ సూపర్ 6 పథకాలకు అయితే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ త్వరలో మనకు గుడ్ న్యూస్ అయితే వస్తుందండి. సో వాటిని మనం అప్లై చేసుకోవాల్సి అయితే వస్తుంది. కాకపోతే ఈ పథకాలన్నీ మనం అర్హులు కావాలి అంటే రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎవరైతే కొత్తగా రేషన్ కార్డ్ని అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాగే డివైడ్ అవ్వాలని అనుకుంటున్నారో సో మొత్తము మీ దగ్గర ఏదైతే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు సడన్గా మనకు నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి కొత్త రేషన్ కార్డ్స్ కోసం మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు కాబట్టి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మనకు జూలై నుంచి పెన్షను అలాగే మనకు సూపర్ 6 పథకాలకు సంబంధించిన హామీలు కూడా నెరవేరుస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. చూద్దాము ఈ పథకాలకు సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.